చాక్లెట్స్ లో పురుగులు వచ్చాయని వీడియోస్ పెడుతుంటే ఫేక్ అనుకునేదాన్ని. నా రియల్ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ అయినంత వరకు అర్థం కాలేదు. నాకైతే చాక్లెట్స్ అంటే చాలా వీడియోస్ చూసాక చాక్లెట్స్ తినడం మానేశాను.
ఆ
ఇప్పుడైతే ఇంట్లో చేసుకుందామని dark chocolate compound, milk chocolate compound order పెట్టుకున్నా.
సేఫ్
గా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. ముందైతే కాజు బాదంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డార్క్ చాక్లెట్ కాంపౌండ్ ని తీసుకోవాలి.
డార్క్
చాక్లెట్ కాంపౌండ్ కంటే కొంచెం తక్కువ మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకోవాలి.
ఇప్పుడు
డబుల్ బాయిలింగ్ మెథడ్ లో చాక్లెట్స్ రెండు స్మూత్ అండ్ సిల్కీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని అందులోనే ఎక్కువ మొత్తంలో బటర్ ని అప్లై చేసుకోవాలి. ఇందులో బటర్ కరిగే లోపు పక్కన స్టవ్ మీద గిన్నె పెట్టుకొని బటర్ వేసి ముందే కట్ చేసుకున్న కాజు బాదం వేసి ఫ్రై చేసుకున్నాక ఈ చాక్లెట్ మిక్స్ లో వేసి బాగా కలిపి దింపేయాలి.
దీన్ని
బాగా మిక్స్ చేస్తూ చల్లారనివ్వాలి. అబ్బబ్బా, చాక్లెట్ స్మెల్ అయితే అద్దరిపోయింది. ఈ చాక్లెట్ మౌల్డ్స్ నేను మీషోలో తీసుకున్నాను.
బాగా
చల్లారిన తర్వాత చాక్లెట్ మౌల్డ్స్ లో చాక్లెట్ ని ఫిల్ చేసుకోవాలి. సో సాటిస్ఫైయింగ్ అసలు. మీకు వీటి లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఇలా చాక్లెట్స్ ఫిల్ చేసుకున్న తర్వాత ఒక దాని మీద బటర్ పేపర్ పెట్టుకొని ఇంకొక చాక్లెట్ మౌల్డ్ పెట్టేస్తే అతుక్కోకుండా ఉంటుంది.
దాని మీద
దీన్ని ఇప్పుడు 20 మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మనకి చాక్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ హార్ట్ షేప్ అయితే అక్కడక్కడ నట్స్ తగులుతూ టేస్ట్ అయితే అదిరిపోయాయి.
అక్కడమే.
బయట చాక్లెట్స్ కాకుండా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి.